మాన్యశ్రీ కాన్షిరామ్ గారి జయంతి శుభాకాంక్షలు. మిత్రులారా, ఈరోజు భారతదేశ రాజకీయ చరిత్రలో తనకంటూ ఒక ముద్ర వేసుకొని ఈ భారతదేశంలోని నివసిస్తున్నటువంటి 99% ఉన్న సబ్బండ వర్గాలు, బహుజన వర్గాల కోసం తన జీవితాన్ని అంకితం చేసినటువంటి ఏకైక నాయకుడు, జీరో పాలిటిక్స్, ఒక్క రూపాయి లేకుండా రాజకీయాలు చేసి చూపించినటువంటి ఒక గొప్ప మహానుభావుడు అతడే మాన్యశ్రీ కాన్షిరామ్ గారు. అతని గురించి కొంచెం తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం మిత్రులారా. మార్చి 15, 1934లోని పంజాబ్ రాష్ట్రంలో జన్మించినటువంటి ఈ మహనీయుడు ఆయన బహుజన్ సమాజ్ పార్టీ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని కూడా చెప్పుకోవచ్చు. మరియు తను బహుజన అంటే ఒక బహుజన కాన్సెప్ట్ తోటి ఈ దేశ రాజకీయాల్లో ఒక కొత్త చరిత్ర, ఒక కొత్త కోణంలో తను జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఛత్రపతి సాహు మహారాజ్, మరి పెరియార్ ఈవి రామస్వామి, మరి ఇలా మహనీయుల సిద్ధాంతాల, మహనీయుల ఆలోచన విధానంతో తను రాజ్యాధికారం వైపు నడిపించారు. బహుజన రాజ్యాధికారం వైపు నడిపించి మరియు విజయాలు కూడా సాధించారు. తన 31 సంవత్సరంలోనే తన కుటుంబానికి 30 పేజీల లెటర్ రాశారంట. ఇక కుటుంబ సంబంధాలన్నీ కూడా నేను వదులుకుంటున్నాను, నా గురించి మీరు ఎవరు కూడా ఆలోచించకండి అని తన కుటుంబానికి, తన తల్లిదండ్రులకు ఒక పెద్ద 30 పేజీల లేఖ రాసినటువంటి గొప్ప త్యాగశీలని కూడా చెప్పవచ్చు. తను వాళ్ళ ఇంటికి ఎప్పుడైతే లేఖ రాసిండో తను చనిపోయే వరకు తన ఇంటికి వెళ్ళలేదంట. 31 సంవత్సరాలకి. ఒక్కసారి ఈ దేశంలోని, భారతదేశంలోని ఉన్నటువంటి ఈ యువత కూడా ప్రతి ఒక్కరూ ఇట్లాంటి వ్యక్తిని ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. అసలు ఎంత గొప్ప మహనీయుడు, అసలు అంత ఎంత గొప్ప మహానుభావుడు, ఎంత గొప్ప త్యాగశీలి. సుఖాలను, కుటుంబాలను అన్నీ వదిలేసుకొని బడుగు బలహీన వర్గాల కోసం రాజ్యాధికారం వైపు అడుగులేసినటువంటి ఏకైక నాయకుడు. నిజంగా తను ఒక రాజకీయ పార్టీ పెట్టినప్పటికీ తను బహుజన్ సమాజ్ పార్టీ 1984 ఏప్రిల్ 14న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినం సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీని నిర్మించారు.
ఆ పార్టీ ఫౌండర్గా మరి ఆ పార్టీ ప్రెసిడెంట్గా కొనసాగిండు. మాన్యశ్రీ కాన్షిరామ్ గారి తర్వాత బహెంజీ కుమారి మాయావతి గారు ప్రస్తుతానికి రాష్ట్ర అధ్యక్షత వహిస్తుంది. సో మాన్యశ్రీ కాన్షిరామ్ గారు ఒక రాజకీయ పార్టీ పెట్టినప్పటికీ కూడా ఆయా పార్టీలన్నీ కూడా కాన్షిరామ్ గారిని చాలా ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. మన తెలంగాణ రాష్ట్రంలోనే మన కేసీఆర్ అయినటువంటి కేసీఆర్కు కూడా కాన్షిరామ్ గారే ఇన్స్పిరేషన్. అంటే కొన్ని మాటల్లో మనకు తెలుస్తాయి, ఏదైతే ఈ ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు ఉంటాయి కదా, ప్రాంతీయ పార్టీలు అన్నీ కూడా ఒక బహుజన్ సమాజ్ పార్టీని చూసి కాన్షిరామ్ గారి సిద్ధాంతాలను ఆలోచించి కాన్షిరామ్ గారి ఆలోచన విధానంతో అంటే ఆ రకమైనటువంటి ఒక రాజకీయాలలో ఒక మార్పు తెచ్చినటువంటి ఒక గొప్ప మహానుభావుడు మాన్యశ్రీ కాన్షిరామ్ గారు. జామకాయలు అమ్ముకునేటోళ్ళను అసెంబ్లీకి పంపిండు, చెప్పులు కుట్టుకునేటోళ్ళను పార్లమెంటుకు పంపిండు. అంటే ఈ రకమైనటువంటి ఒక కొత్త రాజకీయ కాన్సెప్ట్ని తెచ్చినటువంటి ఈ దేశ రాజకీయాలలో ఒక పెద్ద మార్పు. ఇప్పుడు కేంద్ర రాష్ట్రంలోని అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ టోటల్గా మాన్యశ్రీ కాన్షిరామ్ గారి ఐడియాలజీని, మాన్యశ్రీ కాన్షిరామ్ గారి ఆలోచన విధానాన్ని కాపీకొట్టి ఈరోజు అధికారంలో ఉన్నారు. అంటే ఒక నాయకుడు 10 మంది నాయకులను తయారు చేస్తేనే ఒక నాయకుడు తయారవుతాడు. కాన్షిరామ్ గారు ఒక వార్డు మెంబర్గా కూడా తను పోటీ చేయాలి, కానీ దేశ రాజకీయాన్ని శాసించాడు. కోరుకుంటే పిఎం అయ్యేటోడు, కానీ వదిలేసుకుంటాడు, ఏ అవసరం లేదనుకుంటా. కానీ ఒక ఆడబిడ్డను ఉత్తరప్రదేశ్కు, భారతదేశంలో అతి పెద్ద రాష్ట్రం ఏదంటే అది ఉత్తరప్రదేశ్. అట్లాంటి రాష్ట్రంలోని బహెంజీ కుమారి మాయావతి గారిని 4 సార్లు ముఖ్యమంత్రి చేశారు. అంటే ఇంత గొప్ప చరిత్ర. అయితే ఆ బహుజన్ సమాజ్ పార్టీ దేశం మొత్తం అంటే దేశం మొత్తం కూడా చాలా ప్రభావితమైంది. బహుజనవాదం చాలా ఇప్పటికీ ఆ బహుజనవాదాన్ని చెప్పుకొని బతుకుతున్నటువంటి చాలా మంది నాయకులు ఈ భారతదేశంలో ఉన్నారు. ఈరోజు తీన్మార్ మల్లన్న ఉంది, ఆయన బీసీ వాదం అంటుడు, కానీ ఆయన కాన్సెప్ట్ ఏంది తెలుసా? బహుజనవాదమే. ఒక మాన్యశ్రీ కాన్షిరామ్ గారి ఆలోచన విధానమే. అంటే మాన్యశ్రీ కాన్షిరామ్ గారు ఒక రాజకీయ పరంగానే కాకుండా ఒక లీడర్లను ఏ విధంగా తయారు చేయాలి, ఒక మనిషి ఏ విధంగా ఉండాలి, ఈ బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగా రాజ్యం రావాలి అనేది తన ఒక గొప్ప సంకల్పం. అసలు నిజంగా ఇట్లాంటి రాజకీయ నాయకులను ఈ భారతదేశంలో కాన్షిరామ్ కన్నా ఎక్కువ గొప్ప రాజకీయ నాయకులు లేరు. అంత గొప్ప మహానుభావుని గురించి అందరూ కూడా తెలుసుకోవాలి.
మీరు ఒకసారి ఆలోచించండి, కాశీ నుంచి కన్యాకుమారి వరకు సైకిల్ యాత్ర చేసినటువంటి గొప్ప ఘనత ఎవరు ఈ భారతదేశంలో ఎవరున్నారు? ఒకసారి మీరే ఆలోచించండి. కాశీ నుంచి కన్యాకుమారి వరకు సైకిల్ యాత్రలు చేసినటువంటి గొప్ప మహానుభావుడు నిజంగా రాజ్యం తెచ్చిండు. దేశ రాజకీయాల ఆధిపత్య వర్గాలకు నిజంగా పోపించిండు. అంత గొప్ప మహానుభావుడు. అట్లాంటి నాయకుడు ఈ దేశంలో పుట్టడం ఈ భారతదేశ అదృష్టం. మహనీయుల సిద్ధాంతాలను, మహనీయుల ఆలోచనలు, విధానాలతోటి బహుజన రాజ్యాధికారమని తను అడుగులేశాడు, విజయాలు కూడా సాధించాడు. సో తను మరణించినప్పటికీ ఇంకా బహుజనవాదం గ్రామ గ్రామానికి భారతదేశంలో వెళ్ళిపోయింది. అంటే చాలామంది కాన్షిరామ్ గారి ఆలోచన విధానాన్ని, కాన్షిరామ్ గారి ఎజెండాను ఎత్తుకొని ఒక బహుజన్ సమాజ్ పార్టీ జెండా కింద లేకపోయినా ఆయా రాజకీయ పార్టీలో ఉన్నా కూడా కాన్షిరామ్ గారి ఆలోచన విధానాన్ని, కాన్షిరామ్ గారి హార్డ్ వర్క్ను, కాన్షిరామ్ గారి ఆయన ఏ విధంగా అయితే రాజ్యం వైపు అడుగులేశారో ఆ విధంగా కాన్షిరామ్ గారిని ఇన్స్పిరేషన్ తీసుకునేటువంటి చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారు. ఆధిపత్య వర్గాల నుంచి కింద దళిత వర్గాల నుంచి ఆధిపత్య అంటే డబ్బున్నోడు, డబ్బు లేనోడు, ప్రతి ఒక్కరు, ప్రతిపక్షంలో ఉన్నోడు, అధికారంలో ఉన్నోడు, ప్రతి ఒక్కరు కూడా ఒక మాన్యశ్రీ కాన్షిరామ్ గారి రాజకీయ ఆలోచన విధానాన్ని ఆలోచిస్తాం. ఈరోజు పవన్ కళ్యాణ్ ఉండు, పవన్ కళ్యాణ్ గారు కూడా, పవన్ కళ్యాణ్కు కూడా the inspiration Manyashri Kanshiram. So ఈ రకమైనటువంటి ఇంత గొప్ప మహనీయుడు, ఇంత గొప్ప మహానుభావుడు మాన్యశ్రీ కాన్షిరామ్ గారు ఈ భారతదేశంలో జన్మించడం అయితే ఈ యావత్ భారతదేశ బడుగు బలహీన బహుజన వర్గాల అదృష్టం అని కూడా నేను తెలియజేస్తున్నాను. మరొకసారి మనందరి తరపున కూడా ఆ మహనీయుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తన ఆత్మ శాంతించాలంటే ఖచ్చితంగా ఈ భారతదేశంలో బహుజన రాజ్యం రావాలి. బహుజన రాజ్యం తన ఆత్మ శాంతించాలంటే బహుజన రాజ్యం ఖచ్చితంగా రావాలి. మరి ఈరోజు ఆ మహనీయుని జయంతి కాబట్టి తను కలలు కన్న రాజ్యం ఏదో ఒక రోజు ఖచ్చితంగా వస్తుందని నేనైతే నమ్ముతున్నాను. అమర్ హే అమర్ హే కాన్షిరామ్, అమర్ హే అమర్ హే. జై భీమ్, జై కాన్షిరామ్.